నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. కీర్తనలు 55వ అధ్యాయం 22వ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఏ భారము ద్వారా నువ్వు బాధపడుతూ ఉన్నావు? అప్పు అనేటువంటి భారము ద్వారా నువ్వు బాధపడుతున్నావా? అనారోగ్య భారము ద్వారా నువ్వు బాధపడుతూ ఉన్నావా? కష్టం అనేటువంటి భారము ద్వారా నువ్వు బాధపడుతున్నావా? శ్రమల భారము ద్వారా నువ్వు బాధపడుతున్నావా? నువ్వు ఈ దినాన ఏ భారముతో నువ్వు బాధపడుతున్నా సరే, నీ భారమంతయు యెహోవా మీద మోపిన ఎడల ఆయన నిన్ను ఆదుకునేటువంటి వాడిగా ఉన్నాడు గనుక మనము ఎవరి మీదో మన భారములను మోపేటువంటి వారంగా ఉంటూ ఉన్నాం. ఈ లోకం ఏదో ఆదుకుంటుందని, ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు మనల్ని మన భారము నుంచి విడిపిస్తారనేటువంటి భావనతో ఈ లోకం మీద ఆధారపడేటువంటి వారంగా ఉన్నాం. అయితే ఒకసారి ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి చెంత దగ్గరకు నువ్వు వచ్చి నీ భారము ఆయన మీద మోపినట్లయితే ఆ యొక్క భారము నుంచి నిన్ను విడిపించి నిత్య జీవాన్ని నీకు ఇచ్చేటువంటి వాడిగా ఉన్నాడు గనక, నీకు నిత్యమైనటువంటి సంతోషాన్ని ఇచ్చేటువంటి వాడిగా ఉన్నాడు గనక, ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనలందరినీ బలపరిచి దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. God bless you.